వృక్షో రక్షతి రక్షితః. రాము ఒక పల్లెటూరి రైతు. అతని పొలం పక్కన ఓ పురాతన మర్రి చెట్టు ఉండేది. రాముకి ఆ చెట్టు ప్రాణం. అది తరతరాలుగా గ్రామానికి నీడనిస్తూ వడగాడ్పుల నుండి రక్షణనిచ్చేది. ఒకరోజు ఇద్దరు వ్యాపారులు వచ్చారు. పొడవాటి వ్యాపారి గంభీరంగా, ఈ చెట్టును నరికితే మీకు మంచి డబ్బులిస్తాం, మీకు పది పొలాలు కొనవచ్చు. రాము వినయంగా, దృఢంగా, అయ్యా, డబ్బులు శాశ్వతం కాదు. ఇది మా ప్రాణం. దీన్ని నరకడమంటే మా గుండె కోసినట్టే. నేను ఒప్పుకోను. స్థూల వ్యాపారి ఆశ పెడుతూ, ఇది కేవలం ఒక చెట్టు. సెంటిమెంట్స్ పక్కన పెట్టండి, ఆలోచించుకోండి. రాము నిస్సందేహంగా, ఆలోచించడానికేం లేదు. వ్యాపారులు రాము మాట వినకుండా చెట్టును నరకడానికి మనుషులను పంపారు. రాము గ్రామస్తులను పిలిచాడు. రాము ఆవేదనగా పిలుపునిస్తూ, ఈ చెట్టుని మనం కాపాడుకోవాలి, లేకపోతే మనకు రక్షణ లేదు. తెల్లవారుజామున వ్యాపారుల మనుషులు రాగానే గ్రామస్తులంతా చెట్టును చుట్టుముట్టారు. గ్రామస్తులు ఒక గొంతుతో బిగ్గరగా, ఈ చెట్టును నరకడానికి వీల్లేదు, వృక్షో రక్షతి రక్షితః అన్న విషయాన్ని నిరూపించారు.